19వ వార్డు ప్రజలకి ముఖ్యంగా ఇక్కడ ఏదైతే వాటర్ ప్రాబ్లం తోటి ఒక 45 నుంచి 60 ఇళ్ళ వరకు ఉన్నటువంటి కుటుంబాలకు అందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు కూడా. మరి ఈరోజు మేము దానికి సంబంధించినటువంటి బోర్ మోటార్ ఫిట్ చేసేసి మరి ఒక 60 ఇళ్లకు నీటి సదుపాయం అందే విధంగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అది మంత్రి గారి ఆదేశాలతోటి మంత్రి గారి దృష్టికి వీళ్ళు వారి యొక్క విన్నపించుకున్నారు కాబట్టి దాని మేరకు మంత్రి గారి యొక్క ఆదేశాలతోటి మేము దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న వార్డు ప్రజలకు ముఖ్యంగా ఏం తెలియజేస్తున్నామంటే రానున్న వేసవి దృష్ట్యా మిషన్ భగీరథ వాటర్ కానీ, మరి ఈ బోరుకు సంబంధించిన వాటర్ కానీ ఏదైనా మరి రానున్న వేసవిలో ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి నీటిని చాలా పొదుపుగా వాడుకొని చూసి వాడుకోవాలని కోరుతున్నాము. ప్రతిదానికి కాకుండా అవసరం మేరకు మిషన్ భగీరథ వాటర్ రాని రోజు నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలని చెప్తున్నాం. ధన్యవాదాలు.
మోటార్లల్లో నీరు వాటర్ లెవెల్ వస్తే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందంటే ఇలా అవకాశం ఉంది. అది కూడా కలెక్టర్ గారితో కూడా మాట్లాడారు. మనకు చాలా కరువైనటువంటి ప్రాంతము వచ్చినట్టుంది ఈసారి. కాబట్టి మనం జాగ్రత్తగా నీళ్లు పొదుపు వాడాలి. మన వాళ్ళందరూ పేదలు కాబట్టి ఇంటికి ఒక బోర్ వేసుకోలేరు. ఊళ్ళో మెయిన్ రోడ్ మీద కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళు వేసుకుంటారు. ఇక్కడ 10-20 ఇండ్లు కమిషనర్ సార్ చెప్తాను, 30-40 ఇండ్లకు ఈ మోటార్ పనిచేస్తుంది. అంటే ఒక్క వ్యక్తికి కూడా ఒక్క ఇంటికి కూడా తగ్గకుండా పొదుపుగా వాడుకుంటే 30-40 కాదు 50 ఇండ్లకు కూడా పనిచేస్తుంది 24 గంటలు. తర్వాత ఆ మోటార్ కూడా చూద్దాము. ఇవన్నీ ఇంపార్టెంట్ ఉన్నాయనే విషయాలు కూడా మంత్రి గారికి చెప్పి, కలెక్టర్ గారికి చెప్పి, మన స్పెషల్ ఆఫీసర్ గారికి చెప్పి, మన కమిషనర్ గారి ద్వారా మనం సాయం తీసుకొని ఇక్కడ అన్ని మోటార్లు ఏర్పాటు చేసి మీరంతా పనులకు పోతారు, ఇటుక పనులకు, వ్యవసాయ పనులకు. కాబట్టి మీకు కనీసం నీళ్లు ఇవ్వడానికి మున్సిపల్ తరఫున ప్రయత్నం జరుగుతున్నాయి. మీరు కూడా దాన్ని పొదుపుగా వాడుకొని ఈ స్కీమ్లను సక్సెస్ చేయరు. సాటు కూడా అరే వాళ్ళు బాగా వాడుకుంటారని ఒక పేరు వస్తే ఇంకో నాలుగు పెట్టబుద్ధి అవుతుంది, వీళ్ళు పైన అధికారులు చెప్తారు. కాబట్టి అంత మన పొదుపు వాడుకునే దాని మీద ఆధారపడతారని తెలియజేస్తూ ప్రత్యేకంగా మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ ఇప్పుడు.
ప్రభాకర్ అన్నాను, మాకు వాటర్ ఇబ్బంది అవుతుంది, ప్రతి సమ్మర్లో ట్యాంకులు మున్సిపల్ నుండి పంపించడం ఇబ్బంది అవుతుందని చెప్పడంతో అప్పుడే అన్న మన సర్పంచ్ సాబ్ గారు శివన్న గారికి మాకు ఇది ఏదో మీరు చూసి బోరును అక్కడ ఎక్కడెక్కడ వాటర్ ఉంటే ఇబ్బంది అవుతుందో అక్కడ వాటర్ అందించే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కానీ మహిళలు బిందె పట్టుకుని బయట రోడ్ ఎక్కే పరిస్థితి రావద్దు అనే ఉద్దేశం చాలా అన్నకు బాగా అలాంటిది పరిస్థితి రావద్దు. దృష్టి పేపర్లు కానీ ఏ వాడకు నుండి వాటర్ లేదు, నేను వాటర్తో ఇబ్బంది పడుతున్నానే సమస్య హుస్నాబాద్లో రావద్దనే ఉద్దేశంతో కమిషనర్ గారికి కూడా మున్సిపల్కు చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఊళ్ళో 20 వార్డులలో ప్రతి వార్డులో కూడా.
మన మోటారును స్టార్టరు స్టార్ట్ చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ నీటికి ఇబ్బంది ఉన్నది. కావున గౌరవ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలాగే ఒక ప్రోగ్రాం దృష్ట్యా మా వార్డుకు వచ్చినటువంటి మంత్రి గారు కూడా విన్నవించడం జరిగింది. కావున వారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని తొందరలోనే ఈ మోటారు స్టార్టరు తీయడం జరిగింది. ఈ నీరు అనేది మనం ఇప్పించిన వాటికే కాకుండా వాటి పొదుపుగా నీళ్లు వాడుకొని ప్రజలు మంచిగా ఆ మోటార్ను కాపాడుకోవాలి. ఎందుకంటే ఎండాకాలం దృష్ట్యా కాబట్టి నీటిని వృధా చేస్తే మనకు మోటార్ ఖరాబు అవుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా ఖచ్చితంగా ఒక మన వస్తువు లెక్క మనం మంచిగా వాడుకొని దాని నీటిని వృధా చేయకుండా ఓన్లీ అవసర నిమిత్తమే వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన వార్డులో కూడా ఎండాకాలం దృష్ట్యా మరిన్ని సమస్యలు ఉన్నాయి. కమిషనర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఇంకొక మోటార్ స్టార్టర్ కూడా మనకు అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మన ఎస్సీ కాలనీ కాబట్టి ఖచ్చితంగా మనకు నీటి అవసరాలు ఉంటాయి. ఎందుకంటే ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఖచ్చితంగా మన ఎండాకాలం అనేది నీటి కరువు ఉంటుంది. ట్యాంకర్ల ద్వారా కూడా మనం నీరు కూడా అందించడం జరిగింది. కాబట్టి ఏ సమస్య ఉన్నా.
వాటరు ఇబ్బందికరంగా ఉన్న సందర్భంలో చాలాసార్లు కూడా నేను మాజీ కౌన్సిలర్గా ఉన్నప్పుడు ట్యాంకర్లు ప్రతిరోజు అసలు ఒక 20 ట్యాంకర్లు అన్నప్పుడు కనీసం 2 రోజులకు 4 ట్యాంకర్లు అన్న ఈ గల్లీకి అవసరం పడేది. ఆ వాటర్ కోసం కూడా చాలా ఇబ్బందులు పడేది. మహిళలు బిందెలు పట్టుకొని కొట్టుకునే పరిస్థితులు ఉండేవి. ఎప్పటి నుంచో ఈ వార్డు ప్రజల కల నెరవేరడం అనేది జరిగింది ఈ రోజు. అది ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు మన పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ వార్డుకు చొరవ తీసుకుని ప్రత్యేక చొరవతోని ఇక్కడ ఏర్పాటు చేసిన అంబేద్కర్ భవనంలో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వారికి మహిళలందరం కలిసి మా 19వ వార్డులో ఇటు గడిప లక్ష్మి ఏరియాలో మాకు మోటార్ అవసరం ఉంది, బోరింగ్ ఉంది కానీ కొట్టినా కానీ రావట్లేదు, అట్టడుగున నీళ్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా సార్లు మాట్లాడినప్పటికీ అది ప్రభాకర్ అన్న గారి చొరవతోని ఈరోజు ఈ వేసవి కాలం ఎద్దడి ఎక్కువ వాటర్కు ఇబ్బంది ఉంటుంది కాబట్టి వారు ఇప్పించడం అనేది జరిగింది. మా వార్డు ప్రజల కల నెరవేరడం అనేది జరిగింది. ఈ మోటార్ ఇప్పించిన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.